సర్వసాధారణంగా చాలామంది సమస్య రాగానే, శోధన రాగానే, ఇబ్బంది రాగానే, ప్రతికూలమైన వాతావరణం రాగానే, ఏదన్నా చిన్న ఆపద రాగానే, చిన్న కష్టము రాగానే సర్వసాధారణంగా అందరూ వాడే మాట ఏంటో తెలుసా? నేను చచ్చిపోతాను. ఏం చేస్తాను? ఎప్పుడైనా వాడారా ఈ మాట? చిన్న కష్టం రాగానే, చిన్న శోధన రాగానే, చిన్న ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన వాతావరణం రాగానే సర్వసాధారణంగా మ్యాక్సిమము అందరూ వాడే మాట ఏంటో తెలుసా? నేను చచ్చిపోతానండి, ఇక నేను చస్తే కానీ నా కుటుంబం ఏమవ్వదు. చెప్పాలి చెప్పాలి నేను చస్తే కానీ నా జీవితం ఏమవ్వదు, నేను చావాలి, నేను చస్తే కానీ ఈ కుటుంబం మంచిగా అవుతుంది అంతే. అప్పటిదాకా ఈ శోధనలు, ఈ ఇబ్బందులు, ఈ ప్రతికూలమైన వాతావరణం తప్పదండి. నేను చచ్చిపోతాను, చచ్చిపోతాను, చచ్చిపోతాను. నీకు నువ్వు నిందించుకునే మాట ఇది. నీకు నువ్వు నిందించుకునే మాట ఇది. చచ్చిపోతాను, చచ్చిపోతాను, చచ్చిపోతాను. ఏం చేస్తావు చచ్చిపోయి? మీకు ఇంకో విషయం తెలుసా? మీకు ధైర్యం రావడానికి ఒక మాట చెప్తున్నాను. మీ ముందుకు వచ్చి ఎవరైనా ఇలా మాట్లాడారా? నేను చచ్చిపోతాను అని చెప్పారు ఎప్పుడైనా? మీరు మాట్లాడుకుంటున్నప్పుడు ఫ్రెండ్స్తోనో కొలీగ్స్తోనో, మాతో అందరూ చెప్తారులేండి, మీతో చెప్పారా? గమ్మత్తైన విషయం ఒకటి చెప్పమంటారా? నేను చస్తాను, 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 చస్తాను అని ఎవరైతే అంటారో వాళ్ళు చావరు. వాళ్ళు చావరు, వాళ్ళు చచ్చిపోరు. ఎలానో ఒక మాట చెప్తాను వినండి. కొన్ని వారాల క్రితం ఒక ఆయన నా దగ్గరకు వచ్చి భయంకరంగా ఏడుస్తూ ఉన్నాడు, భయంకరంగా ఏడుస్తూ ఉన్నాడు. అయ్యా ఏమైందండి అని అడిగాను నేను. ఆ వ్యక్తి అంటాడు, పాస్టర్ గారు అది సాయంత్రం ఐదు గంటల సమయం, నేను మా ఆవిడే ఇంటి బయట కూర్చున్నాం, ఇంటి బయట కూర్చున్నాం, ఇంటి బయట కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. ఆమె ఒక మాట అన్నది, నేను ఒక మాట అన్నాను. ఆమె ఒక మాట, నేను ఒక మాట, ఆమె ఒక మాట, నేను ఒక మాట, ఆమె ఒక మాట, చెప్పండి చెప్పండి, ఆమె ఒక మాట, ఆమె ఒక మాట, మాట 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 ఏమైంది తెలుసా? ఒక తూటలాగా మారిపోయి పెద్ద గొడవ అయిపోయింది. ఆడవాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కదా, లేడీస్కి ఉమెన్స్కి ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కదా. మావిడికి కూడా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి ఉన్న ఫలంగా లేచి బయట కూర్చున్న ఆమె లేచి డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిందట. ఎక్కడికి వెళ్ళిపోయింది చెప్పండి? డోర్ వేసేసుకుంది. నేను అన్నాను, చచ్చిపోయిందా అన్నాను. చెప్తాను వినండి అయ్య గారు అన్నాను.
ఈయనకి పాపం లోపల నుంచి కంగారు ఆగక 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 పాపం ఏమైందో అర్థం కాక పిలుస్తుంటే పలకట్లేదు, డోరు కొడుతుంటే డోర్ ఓపెన్ చేయట్లేదు, మాట మాట్లాడట్లేదు. కట్టుకున్న భార్య, పిల్లలున్నారు, ఏం జరుగుతుంది, కుటుంబ పరిస్థితి ఏం కావాలని చెప్పేసి ఇతనిలో టెన్షన్ ఆగలేక, ఆందోళన ఆగలేక గట్టి గట్టిగా డోర్ అంతా కూడా కొడుతూ ఉంటే ఒక చిన్న మాట కూడా, ఒక స్పందన కూడా లేదు. ఊరంతా కూడా దగ్గరకు వచ్చేసారు. ఇక లాభం లేదని చెప్పేసి గడప టేకు గడప టేకు డోరు పోతే పోయింది డెబ్బై వేల రూపాయలు అని చెప్పేసి ఒక గొడ్డలు తీసుకొని డోర్ అంతా కూడా పగలగొట్టేసాడు. ముక్కలు ముక్కలు డోరు చేసేసాడట. ఆ గొల్లెం పగిలిపోయింది, డోర్ అంతా పగిలిపోయింది. లోపలికి వెళ్ళి చూడగానే ఏమో చక్కగా మంచం మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చొని సెల్ ఫోన్ నొక్కుంటుందట. ఏం చేస్తుంది చెప్పండి? చక్కగా బెడ్ మీద కూర్చొని బెడ్ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఏం చేస్తుంది చెప్పండి? సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉందట. వచ్చి అంటున్నాడు, అయ్యా నా భార్య కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. గమనించండి, గమనించండి. నేను చస్తాను, నేను చస్తాను, లోపలికి చచ్చిపోయిందా? వాళ్ళు చావరు, వాళ్ళు చచ్చిపోరు. వీళ్ళకి టెన్షన్ ఎక్కువైపోయి పాపం, వీళ్ళకి బీపీ ఎక్కువైపోయి, వీళ్ళకి టెన్షన్ వచ్చేసి కంగారు వచ్చేసి నిజంగా మా అబ్బాయి ఎక్కడ చచ్చిపోతాడో ఒక్కొక్కడు అంటూ ఉంటాడు బ్లాక్మెయిల్ చేయడానికి. ఒక మాట చెప్తాను వినండి. ఈ రోజులో నేను చచ్చిపోతాను అనే మాట ఎందుకు వాడుతున్నారంటే అవతల వ్యక్తులను బ్లాక్మెయిల్ చేయడానికి, మానసికంగా కృంగదీయాలని, మానసికంగా బ్లాక్మెయిల్ చేయాలని చెప్పేసి వచ్చామంటారంటే నేను చచ్చిపోతాను మమ్మీ, నాకు ఐఫోన్ కొనకపోతే చచ్చిపోతాను, ఇష్టమైన అబ్బాయితో పెళ్లి చేయకపోతే చచ్చిపోతాను, ఇష్టమైన అమ్మాయితో పెళ్లి కాకపోతే చచ్చిపోతాను, నేను కోరుకుంది నా జీవితంలోకి రాకపోతే నేను సూసైడ్ చేసుకున్నాను చెప్పేసి చచ్చిపోతాను అనే పదాన్ని చాలామంది అవతల వ్యక్తుల్ని మానసికంగా కృంగదీయడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి వాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాక్యమైన ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏనాడు కూడా దేవుని బిడ్డవై ఉండి నీ నోట నుండి నేను చస్తాను అనే పదము రానివ్వకు, రానివ్వకు. నీకేదో రాలేదని చెప్పేసి చచ్చిపోతాను బ్లాక్మెయిల్ చేసి చచ్చిపోతే నీకే నష్టం, నరకానికి పోతావు, పరలోకానికి పోతావా? చెప్పండి చెప్పండి చెప్పండి. దేవాతి దేవుడు ఆయనంతటికి ఆయన నీ ప్రాణాన్ని తీసుకుని నువ్వు పరలోకానికి వెళ్తావేమో, కానీ నీ అంతటి నువ్వు చచ్చిపోతే మాత్రం ఖచ్చితంగా నరకానికే వెళ్తావు. అందును బట్టి ఏనాడు కూడా నేను చస్తాను, నేను చస్తాను, నేను చస్తాననే మాట నీ నోట నుండి రానివ్వకు. నువ్వు చావకూడదు, నువ్వు బ్రతకాలి. Praise the lord. నువ్వు బ్రతకాలి, అనేక మందిని బ్రతికించాలి.
Amen. This is the will of God. This is the purpose of God. దేవుని చిత్తం ఇదే, దేవుని ఉద్దేశం ఇదే, దేవుని తలంపు ఇదే. నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి. చచ్చిపోవడానికి కాదు దేవుడు నీకు జీవ జీవితం ఇచ్చింది. ఆయన కోసం బ్రతకమని దేవుడు నీకు జీవాన్ని ఇచ్చాడు. ఆయన కోసం జీవించమని దేవుడి బ్రతికిచ్చాడు. నువ్వు బ్రతకాలి. అనేక మందిని ఏం చేయాలా? బ్రతికించాలా. ఆఫ్టర్ ఆల్ సమస్యలు చూసి నువ్వు భయపడుతున్నావా? శోధన చూసి భయపడుతున్నావా? ప్రతికూలమైన వాతావరణం చూసి భయపడుతున్నావా? ఇది నిన్ను ఏమీ చేయదు. రాబోయే నూతన సంవత్సరములో ప్రభు నీ సమస్యలకు ముగింపు పలకబోతూ ఉన్నాడు. నీ దుఃఖానికి దేవుడు ముగింపు అనుగ్రహించునుగాక.
పలకబోతూ ఉన్నాడు.
ఎంతైతే ఏడ్చావో, సమస్యలను బట్టి, శోధనలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి ఎంతైతే కృంగిపోయావో, కృంగిపోయిన దానికంటే మరింత ఎక్కువగానే సంతోషము దేవుడు కలుగ చేయబోతున్నాడు.
గాక. సంతోషము దేవుడు కలుగ చేయబోతున్నాడు.
నీ సంతోషము అధికము చేయడానికే నా దేవుడు నీకు అందుబాటులోకి రాబోతున్నాడు. ఈరోజు ఒక మాట చెప్తాను, నీ చావుకి లోకంలో పరిష్కారం లేదు, నీ సమస్యకు పరిష్కారము నీ దేవుని దగ్గర మాత్రమే ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా. నేను చస్తాను, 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 చస్తానని చెప్పేసి నీ జీవితంలో పదే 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 శాపగ్రస్తమైన మాట మాట్లాడుతున్నావేమో. నీ జీవితంలో నీ సమస్యకు పరిష్కారము చావు కాదు. నీ జీవితంలో సమస్యకు పరిష్కారం సూసైడ్ కాదు. నీ జీవితంలో సమస్యకు పరిష్కారము నీ ప్రాణం పోగొట్టుకోవటం కాదు. ఒకవేళ అదే పరిష్కారం అయితే ఈరోజు చాలామంది మరణించే వాళ్ళే, వాళ్ళ సమస్యకు పరిష్కారం వచ్చేదే. కానీ ఇంతవరకు సమస్యలకు పరిష్కారం రాలేదంటే సమస్యకు పరిష్కారం చావు కాదు. నువ్వు ధైర్యంగా నిలబడాలి, దేవుని కొరకు నిలబడాలి. అప్పుడే దేవుడే నీ సమస్యలకు పరిష్కారం చూపిస్తాడు.
చూపిస్తాడు.
నీ శోధనకు పరిష్కారం దేవుని దగ్గర మాత్రమే ఉంది. జాగ్రత్త, జాగ్రత్త. ఏనాడు కూడా రక్షించబడిన వ్యక్తి నువ్వు చచ్చిపోతాను, చచ్చిపోతాను, చచ్చిపోతాను. ఆర్థిక సమస్యలా నీ దేవుడు తలుచుకుంటే ఎంతసేపు అమ్మా? అనారోగ్యమా దేవుడు తలుచుకుంటే ఎంతసేపు ఉంటాయి? అప్పుల భారమా నా దేవుని బట్టి నీకు విశ్వాసం లేదా? నా దేవుడు నా మహిమ ఐశ్వర్యమునందు ప్రతి అవసరతలు అక్కరలు తీరుస్తున్న విశ్వాసం నీకు లేదా? కేసును చూసి భయపడుతున్నావా? కోర్టును చూసి భయపడుతున్నావా? ఆర్థిక వేదన చూసి భయపడుతున్నావా? కుటుంబ సమస్య చూసి భయపడుతున్నావా? నీ కుటుంబ సమస్య నా యేసయ్య నీ కుటుంబంలో రాగానే నీ దరిద్రము, నీ శాపము కొట్టివేయబడుతుంది. Praise the Lord, hallelujah.